ఎస్టీ ఎస్సీ కమిషన్ మాజీ చైర్మన్ బీఆర్ఎస్ సీనియర్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ను మాసబ్ ట్యాంక్ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే అరెస్టు అక్రమ అరెస్టును ఖండిస్తూ బీఆర్ఎస్ నేతలు ఆందోళన చేస్తున్నారు. మన దగ్గర ఉన్నారు ప్రస్తుతం బీఆర్ఎస్ సీనియర్ నేత ఖలీం ఉన్నారు. చెప్పండి, ఈ అరెస్ట్ని ఎలా చూస్తారు?
దీన్ని అసలు ఎందుకు అరెస్ట్ చేశారు మీరు చెప్పాలి కదా. దేని గురించి మీరు వచ్చారు? ఉదయం నాలుగు గంటలకు ఐదు గంటలకు వచ్చి మీరు నోటీస్ సర్వ్ చేయడం ఏంది? వెంట వెంటనే మీరు అరెస్ట్ చేసుకొని మాసబ్ ట్యాంక్ పిఎస్ తీసుకొచ్చి ఆదరబాదర మీరు ఆగమేఘాల మీద మీరు తీసుకెళ్ళి మీరు మెడికల్ టెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్, ఆయన ఏమైనా మర్డర్ చేశారా లేకపోతే బార్డర్ క్రాస్ చేశాడా? ఆయన ఏమైనా పెద్ద ఉగ్రవాదా? మీరు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మీరు వీకెండ్ వచ్చినప్పుడల్లా మీరు ఒక డైవర్షన్ పాలిటిక్స్ కావాలి మీకు. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఏం చేయాలి? అల్లు అర్జున్ సినిమా కాస్త ఇప్పుడు కొద్దిగా తగ్గింది, ఆయన ఇప్పుడు బెయిల్లో ఉన్నారు, ఆయన నిన్న మొత్తం ఆయన కథలు నడిపించారు. కొత్తగా డైవర్షన్ ఏం చేయాలి? ఇప్పుడు ఆయన లేడు ఇక్కడ, బెల్లారిలో ఎక్కడో కాంగ్రెస్ మీటింగ్లోకి వెళ్ళాడు ఆయన సీఎం గారు. ఇక్కడ ఏదో హల్చల్ జరగాలి, హల్చల్ జరగాలంటే పేరు కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్ అరెస్టులు కాబట్టి దాని మీద ఆయన సంవత్సరం నడిపించాడు. అందులో భాగంగానే ఒక దళిత నాయకుడిని తీసుకెళ్ళి ఆయన ఏం తప్పు చేశాడు? కౌశిక్ రెడ్డి గారి కేసులోనే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి మాకు పొద్దున మాకు అందిన సమాచారం ప్రకారం ఆ రోజు ఆయన పిఎస్లో అసలు మాట్లాడిందే లేదు, ఆయన అసలు నోరిప్పిందే లేదు. ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? కనీసం ప్రజలకు తెలియాలి కదా, ప్రజలకు తెలియాలి, మీడియాకు తెలియాలి. బయట బయట అసలు మీ ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో మీరు ఫ్లాష్ చేయకుండా మీరు ఆగమేఘాల మీద అర్ధరాత్రి మీరు వెళ్ళేసి నోటీస్ సర్వ్ చేసి వెను వెంటనే తీసుకెళ్ళడానికి ఇదే ఒక ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న అరెస్టులు తప్పించి, ఆయన ఏదైనా తప్పు చేస్తే మేమే నడిచి వస్తాం. ఏదైనా తప్పు చేస్తే మీరు నోటీస్ సర్వ్ చేస్తే మేము పిఎస్కి రామా, మేము న్యాయస్థానానికి రామా? ఆ ఒక టెర్రరిస్ట్ని అరెస్ట్ చేసినట్టు ఐదు గంటలకు తీసుకెళ్ళక మీకు అవసరం ఏమొచ్చింది?
పోలీసుల విధులకు ఆటంకం కలిగించారు కౌశిక్ రెడ్డి అరెస్ట్ సమయంలో, అదే బంజారాహిల్స్ స్పేస్లో కంప్లైంట్ ఇచ్చే సమయంలో అని చెప్పి.
మరి ఇప్పుడు ఆ రోజు ఆ సిఐ గారు పరిగెత్తింది అన్ని మీడియాలలో చూసాం, దాన్ని ఏమనాలి మనం? మీరు మీరు ఒక మీకు ఒక కంప్లైంట్ వచ్చి మీ కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే మీరు పిఎస్కి బయటకు పరిగెత్తుకుంటే పోతున్నారు, దాన్ని మేమేమనాలి మరి? మరి మీ పోలీసులు ప్రజల విధులు ఆటంకం కలిగించారని మేము అనొచ్చా? కాదు కదా. మీరు అట్లా మీరే పారిపోతుంటే మేము అయ్యా బాబు మేము మీకు కంప్లైంట్ చేయడానికి వచ్చినామని చెప్పేసి మాటల మాట మాట్లాడుకున్నాం, అయిపోయింది. దాన్ని ఒక ఎమ్మెల్యే వచ్చినాడు, ఆయనతో పాటు ఒక మాజీ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ వచ్చినాడు, వీళ్ళని ఎట్లా ఇరికించాలని చెప్పేసి కూర్చొని ఒక పెద్ద సినిమాలాగా మీరు ఒక స్క్రిప్ట్ తయారు చేసి దాంట్లో భాగంగా తీసుకెళ్తున్నారు తప్పించి పోలీసులకు వాళ్ళ విధులకు ఆటంకం కలిగించిందా ప్రూఫ్ చూపించండి. మీరు మీరు సిఐ గారు బయటికి ఎందుకు పరిగెత్తుకెళ్లారు? ఆ రోజు కంప్లైంట్ చేయడానికి కౌశిక్ రెడ్డి గారు వచ్చినప్పుడు హుందాగా మీరు ఆ కంప్లైంట్ తీసుకొని మీరు అక్నాలెడ్జ్ చేసి పంపిస్తే అయిపోయేది కదా. మీరు ఎందుకు తప్పించుకున్నారు? అంటే పోలీసులకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా సీఎం గారి నుంచి? మీరు బీఆర్ఎస్ తరఫున ఎవరు వచ్చినా కూడా మీరు అవాయిడ్ చేయండి, మీరు యాక్సెప్ట్ చేయకండి కంప్లైంట్స్ అని. అంటే రెచ్చగొట్టేది మీరే, మాట్లాడడానికి వస్తే కంప్లైంట్ తీసుకోకుండా పారిపోయేది మీరే, తర్వాత మళ్ళీ మా మీద ఉల్టా మీరు కేసేస్తారంటే దీన్ని మేము ఎట్లా పరిగణించాలి? ఇది ఒక just revenge politics, diversion politics భాగం మాత్రమే.
ఇప్పుడు Errolla Srinivas కూడా ఫస్ట్ చింతల బస్తీ పిఎస్సిలో వైద్య పరీక్షలు అన్నారు, తర్వాత ఉస్మానియాకి తీసుకెళ్లారు, ఇప్పుడు నాంపల్లి కోర్టు. అంటే ఇన్ని చోట్ల వైద్య పరీక్షలు ఇవన్నీ ఎందుకు?
మా మాకు అనిపిస్తుంది ఏంటంటే ఈ రోజంతా దీన్ని ఒక సినిమా లాగా నడిపించి అంత ఫ్లాష్ న్యూస్గా సర్వ్ చేసి ఈరోజు ఎలాగో మనం దినదినం మొత్తం కంప్లీట్ చేసుకొని ఫైనల్గా కొద్ది కొన్ని ఒక రెండు గంటలు గంట ముందు కోర్టులో ప్రొడ్యూస్ చేసి రిమాండ్ చేయాలి అని ఒక ఒక ఆలోచనతో, చెడు ఆలోచనతోనే నడుస్తుంది. మీరు ఉదయం ఐదు గంటల నుంచి మీరు ఇబ్బంది పెడుతున్నవారు ఇప్పుడు ఒకటిన్నర అవుతుంది. మీరు ఇప్పటివరకు కూడా కోర్టులో మీరు ప్రొడ్యూస్ చేయలేదు అంటే మీరు ఎందుకు తత్సారం చేస్తున్నారో ఇక్కడ తెలిసిపోతుంది.
ఇప్పుడు మరోపక్క సీఎం రేవంత్ రెడ్డి సినిమా ఇండస్ట్రీ పెద్దలతో భేటీ అయ్యారు కమాండ్ కంట్రోల్ సెంటర్లో. ఇటుపక్క ఈ అరెస్ట్ జరుగుతుంది అంటే దీని రెండింటికి ఏదైనా సంబంధం?
దీనికి రెండింటికి సంబంధం అంటే దీనికి డైవర్షన్ పాలిటిక్స్ అనవచ్చు. ఇప్పుడు నిన్నటి వరకు అసలు ఆయన వెళ్ళి శ్రీతేజ్ బాబు గురించి అన్ని అన్ని మాటలు అసెంబ్లీలో మాట్లాడుతున్నాడు, బయట మాట్లాడుతున్నాడు. సీఎం సీఎం ఎక్కడైనా పరామర్శించిండా ఆ బాబుని? సీఎం ఇప్పటివరకు ఎందుకు పరామర్శించలేదు? ఈరోజు సడన్గా మీరు పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అంటే వీళ్ళు ఏంటంటే నా వీళ్ళు నేను వీళ్ళ మెడల్ వంచాలి, నేను వీళ్ళు నా నేను వీళ్ళ వీళ్ళు నా నా కిందే ఉండాలని చెప్పేసి సినిమా ఇండస్ట్రీ మీద నీ పెత్తనం అంతే. డైవర్ నీ వాళ్ళు నీ నీకు వచ్చి నీకు నీకు కంగ్రాచులేట్ చేయలేదు సీఎంగా, నేను పట్టించుకోలేదు, సంవత్సరంలో నీకు అది నీకు అందిపుచ్చుకోలేకపోయినా వాళ్ళ ప్రేమను నువ్వు దాన్ని డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే నువ్వు ఒక ఒక పథకంతో పాటు వాళ్ళని నువ్వు బెండ్ చేసేసుకొని ఈ రోజు నువ్వు కమాండ్ కంట్రోల్లో వాళ్ళ వాళ్ళ తరఫున మీటింగ్ పెట్టేసి గవర్నమెంట్ సినిమా ఇండస్ట్రీకి మీటింగ్ ఏంటి, ఈ కేసు ఏంటి? ఈ కేసు ఇప్పుడు ఒక ఒక చిన్న మాట, ఇదే ట్విట్టర్లో పోలీసు డిపార్ట్మెంట్ సంబంధించిన అఫీషియల్ ట్విట్టర్ నుంచి అందిన సమాచారం ఏంది, మీరే జడ్జిలు మీరే జడ్జిమెంట్ చేసుకోండి అని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచే మనకు ట్వీట్ వస్తుంది. దాని తర్వాత మళ్ళీ అదే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రెండు రోజుల తర్వాత ఏమని ట్వీట్ వస్తుంది, అడ్డమైన మీరు ట్వీట్స్ వేయకండి, మీకు ఒక పాత మీకు ఒక ట్వీట్ వస్తుంది, అల్లు అర్జున్ గారు తొమ్మిది ముప్పై మూడుకి వచ్చారు, తొమ్మిది పదహారుకే తను చనిపోయినప్పుడు బయటికి తీసుకొచ్చారని చెప్పేసి. పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ లాగా మారింది. ఫస్ట్ టైం చూస్తున్నాము ఒక ఆర్గనైజేషన్కి ఒక మనిషికి ఒక మనిషి పెత్తనానికి తలొంగి పనిచేస్తున్నట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏ ఏ మాట ఎప్పుడు ఒక ఉత్తమమైన పోలీస్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నటువంటి సివి ఆనంద్ గారు కూడా నేషనల్ మీడియా మీద చిందులేయడం దీనికి ఒక చాలా స్పష్టమైన సంకేతం ఇది.
నాకు క్షమాపణలు కూడా చెప్పారు కదా, అసహనం ప్రదర్శించాను క్షమాపణలు అని చెప్పి కూడా చెప్పారు.
మరి ఇప్పుడు తప్పు జరిగినట్టయితే మేము కూడా క్షమాపణ చెప్తామని చెప్పేసి కౌశిక్ రెడ్డి గారు ఎవరో చెప్తే వదిలేస్తున్నారా? మరి మీరు మీరు వదిలేయట్లేదు కదా. మీరు చెప్పిందల్లా మీరు అంటే నేను చెప్పేది ఏంటంటే ఆయన క్షమాపణ కోరింది సెకండరీ. మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు కామ్గా ఉండే ఒక బెస్ట్ పోలీస్ ఆఫీసర్స్ని కూడా చిర్రెత్తిస్తున్నారంటే పాలనలో ఎక్కడ లోపాలు ఉన్నాయని తెలిసిపోతుంది. మీరు పెత్తనం చేయాలనుకుంటున్నారు, పోలీస్ని మీరు ఒక బలగంలాగా వాడుకొని అపోజిషన్ మీద మీరు చేస్తున్న ఈ అరాచకాలు ఇవన్నీ జనాలు గమనిస్తున్నారు.
ఇప్పుడు బెనిఫిట్ షోలు లేవు అని చెప్పి అంత గతంలో అసెంబ్లీలో చెప్పారు సీఎం. కానీ ఇప్పుడు మళ్ళీ ఇండస్ట్రీ అంతా కలిసింది, మళ్ళీ బెనిఫిట్ షోలోకి ఇచ్చి మళ్ళీ ఇవంటివన్నీ ఇస్తే మళ్ళీ ఎలా చూడాలి దాన్ని?
ఇప్పుడు
సంక్రాంతికి అన్ని పెద్ద సినిమాలు ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు ఇప్పుడు అక్కడే అర్థం అయిపోయింది. అంటే ఎక్కడో ఎక్కడో డీల్ కుద ఏదో డీల్ కుదరనట్టు మనకి తెలిసిపోతుంది ఇక్కడ. అంటే మీ పదహారు వందల కోట్లు నాకు నాకున్నంత వరకు ఇన్ఫర్మేషన్ నిన్నటి వరకు sixteen hundred C R Pushpa two collections అయినాయి. అందులో మళ్ళీ మీకేమన్నా వాటా కావాలా లేకపోతే మాకు ఒక పెద్ద ఇన్ఫర్మేషన్ ఏంటంటే కోకాపేట పరిసరాల్లో ఒక పది ఎకరాల భూమి రేవంత్ రెడ్డి గారి కూతురు బాగా ఇష్టపడింది, దాని గురించి డీల్ అవ్వట్లేదు. చిన్న అల్లు అర్జున్ సంబంధించిన ఆ భూమికి తనకు కావాలని చెప్పేసి చాలా పెద్ద లెవెల్లో జరిగినాయి లోపల. సో అది వర్కౌట్ కానందుకు అల్లు అర్జున్ మీద ఇది రివెంజ్ పాలిటిక్సా, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ బయటకు వస్తాయి.
ఇది బీఆర్ఎస్ సీనియర్ లీడర్ Khaleem చెప్తున్నారు, Errolla Srinivas అరెస్ట్ అక్రమం అని, అక్రమ కేసులు బనాయించి అరెస్ట్ చేస్తున్నారని చెప్తున్నారు. కెమెరామ్యాన్ సాయితో వంశీ, Pallavi TV.